అందరికీ నమస్కారం అండి. 12వ పీఆర్సీ అమలుకు సంబంధించి CMని కలిసిన ఉద్యోగులు, పెండింగ్ బకాయిల చెల్లింపులకి చర్యలు, AP ఉద్యోగుల తాజా సమాచారం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా 12వ పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేయాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారండి. దీనికి సంబంధించి సమాచారాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా CM గారిని కలిసి 12వ పీఆర్సీకి సంబంధించి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీని నియమించాలని CM Chandrababu గారిని AP primary teachers association APTA అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు ప్రకాష్ రావు కోరారు. ఉండవల్లిలోని CM camp కార్యాలయంలో అప్టా డైరీ క్యాలెండర్ను శనివారం చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలను వారు CM దృష్టికి తీసుకువెళ్లారు. కార్యక్రమంలో తదితరులు కూడా పాల్గొన్నారు. అంటే డైరెక్ట్గా CM గారికి ఈ 12వ పీఆర్సీ నియమించాలని ప్రభుత్వ ఉద్యోగులు చెప్పడం జరిగిందండి. త్వరలోనే వీటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుందండి. సో బకాయిల డిమాండ్లకు, బకాయిల విడుదలకు డిమాండ్. సో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు గడిచినా ఇప్పటి వరకు కూడా బకాయిలు విడుదల చేయకపోవడం దారుణమని, వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి నగదును చెల్లించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి డిమాండ్ చేశారు. సో సుమారుగా ఉద్యోగులకి సంబంధించి 32,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. సో సంక్రాంతి పండుగ కానుక కేవలం 1,600 కోట్లు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. మిగిలిన బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే ఆదివారం కరకంబాడి జెడ్పీ హై స్కూల్ ఆవరణలో నిర్వహించిన జిల్లా కార్యవర్గ సమావేశంలో వారు మాట్లాడారు. ఉద్యోగులకు PFO, APGLI surrender సెలవులు, డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇక 12వ పీఆర్సీకి సంబంధించి వెంటనే సంఘాన్ని ఏర్పాటు చేసి, సవర్ణ సంఘం కమిషన్ ఏర్పాటు చేసి కారుణ్య నియామకాలను చేపట్టాలని, 2003 డిఎస్సి టీచర్లకు సంబంధించి పాత పెన్షన్ అమలు చేయాలని స్పష్టం చేశారండి. తమ డిమాండ్లను నెరవేర్చుకుంటే పోరాటానికి దిగుతామని హెచ్చరించడం కూడా జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం షెడ్యూల్ని అయితే జారీ చేయాలి. అయితే ఇవన్నీ కూడా ఒకేసారి చెల్లించిన అవసరం లేదు. ఒక షెడ్యూల్ అంటూ రిలీజ్ చేసి దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో చెల్లింపులు జరిగే విధంగా చూడాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.